దేశంలో ఎక్కువ మొత్తంలో పెన్షన్ పంపిణీ జరుగుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. పేద, రైతు, మధ్యతరగతి వారికి భారం పడకూడదని సంకల్పంతో chandrababu పనిచేస్తున్నారని తెలిపారు.
ఆ పెన్షన్ అది ఉంటే సార్ ఇంకొకరు ఒక్క నిమిషం ఆగు. ఓకే.
పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి పెద్ద కొడుకులాగా ఏదైతే chandrababu గారు ప్రతి కుటుంబానికి పెద్ద కుటుంబాలను ఆదుకుంటాను, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆపద్బాంధవులాగా ఉంటాను ఏదైతే ప్రకటించారో ఇచ్చిన మాటకు కట్టుబడి జగన్మోహన్ రెడ్డి అప్పులు అప్పచెప్పి పోయినా chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ తోటి ఈరోజు రాష్ట్రంలో ఇప్పటి వరకు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్ రూపేణ పంపిణీ చేయటం జరిగింది. ఈ దేశంలో హయ్యెస్ట్ పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్రం మన తర్వాత ఇరవై ఆరు వందలు ఒక హర్యానా మాత్రమే ఉంది. అనేక రాష్ట్రాలు ఇరవై రాష్ట్రాలకు పైబడి వెయ్యి రూపాయల లోపే పెన్షన్ పంచుతున్నటువంటి రాష్ట్రాలు ఈనాడు. అటువంటిది డబ్బులు లేకపోయినా chandrababu గారికి ఉన్నటువంటి ఇచ్చిన మాట కోసం పెద్దవాళ్ళకి చిన్న